హాయ్ అండి, అటుకులతో మసాలా ఉప్మా చేద్దాం. చూసారా ఎంత పొడి పొడిగా కొబ్బరి కూరగాయలు అన్నీ వేసి చేస్తే చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ఎందుకంటే అప్పుడప్పుడు మన దగ్గర ఏం చేయాలో తోచనప్పుడు ఇలా అటుకులు ఉంటే చక్కగా ఉన్న కూరగాయలు వేసి చక్కగా చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇలా చేస్తే ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసేయండి. మీకు కారానికి సరిపోను ఇవి కొంచెం కారంగానే ఉన్నాయని ఒక 3 తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. అలా మీకు తినేదాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. అందరూ పెద్దవాళ్ళు అయితే కారంగా కావాలి అనుకుంటే ఇంకోటి వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. అలాగే బంగాళదుంప ఒకటి తీసుకొని పైన మొత్తం చెక్కు తీసేయాలి, క్యారెట్ బంగాళదుంప ఇలా సన్నగా తరుక్కుంటే మీకు త్వరగా ఉడికిపోతుంది, త్వరగా చేసేయచ్చు అనమాట మనము బాక్సులకి. అదేను బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఇప్పుడు క్యారెట్ని కూడా అలాగే సన్నగా సాధ్యమైనంత సన్నగా తరుక్కోవడానికి ట్రై చేయాలి. అలా అని తురిమితే బాగోదు, మీకు సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. బీన్స్ కూడా ఉంటే కొన్ని బీన్స్ తీసుకొని కట్ చేసుకొని సన్నగా, అలాగే ఒక టమాటా వేస్తే మీకు కొంచెం పులుపుగా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్లు తీసుకొని ఆయిల్, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఇంగువ వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి కొంచెం వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్, అలాగే బీన్స్ ఇవి కొంచెం ఉడకాలి కదా. పచ్చి బఠానీ కూడా ఉన్నాయి, కొంచెం తీసాను కొద్దిగా. అవి ఒలిచేసి ఒక కప్పు, చిన్న కప్పు వేసాము. టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ కాలంలో దొరుకుతాయి కదా, ఇంకా అయిపోతుంది సీజను, బాగుంటుంది. రుచికి సరిపోను ఉప్పు వేసుకోండి, మీకు కొద్దిగా పసుపు వేసుకోండి. ఇవన్నీ మూత పెట్టి ఉడికిస్తే త్వరగానే ఉడుకుతాయి అన్నమాట. బఠానీ కూడా ఉడికిపోతుంది మీకు. ఇలా ఉడికిన తర్వాత టమాటా, కొంచెం టమాటా మెత్తపడిన తర్వాత మనము అటుకుల్ని ఒక 2 కప్పులు తీసుకున్నాను నేను. చక్కగా ఒకసారి నీళ్ళల్లో వేసి వెంటనే తీసేసి స్ట్రైనర్లో వేసుకుంటే మీకు నీళ్ళు కారిపోతాయి. పిండి పక్కకు పెట్టేసుకోవాలి ప్లేటు. మనము ఇప్పుడు కొంచెము గరం మసాలా, కొద్దిగా ధనియా పొడి, కొంచెము జీలకర్ర పొడి వేసుకోండి కొద్దిగా అన్నమాట. మంచి వాసన వస్తూ బాగుంటుంది.
మనం కూరగాయలు ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు రుచికి సరిపోను కొద్దిగా కారం వేసుకోండి, ఎంతో కాదు. ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్నాం కదా అటుకులు, అవి వేసేసి తిప్పేసి ఒక నిమ్మ చెక్క పిండుకోండి దించే ముందు. ఇప్పుడు స్టవ్ కట్టేసేసి కొబ్బరి కలిపేసుకోండి. ఆ తర్వాత లాస్ట్లో మనము కొత్తిమీర చల్లుకోండి. అంతేనండి, చాలా ఈజీగా మనము కూరగాయలు కట్ చేసుకోవటమే ఆలస్యం అన్నమాట. త్వరగా ఉడికిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు చేసుకోండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కొబ్బరి వేస్తాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది, మీకు మంచిది కూడాను. Thank you.